నమస్కారం. gurrapu nada gurrapu nada అనగానే ఏదో ఒక gurrapu nada తెచ్చి పెట్టుకుంటే సరిపోదు. ఇది నల్ల గుర్రపు నాడై ఉండాలి. దానికి పూజ ప్రాణప్రతిష్ఠ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రాణప్రతిష్ఠ ఉంటేనే దాంట్లో ఆ ప్రాణ ఉండి మనకు ఆ యొక్క దాని ఫలితాన్ని ఇస్తుంది. ఇది gurrapu nada అంటారు. దీని వలన మన ఆర్థిక పరిస్థితి అనేది నూటికి నూరు శాతం మెరుగుపడుతుంది. అప్పులున్న వాళ్ళు, ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళు, మనకు ధనం బాగా రావాలనుకున్న వాళ్ళు ఇది ఇంటి ముందర వేలాడదీస్తే కనుక బ్రహ్మాండమైన మార్పు కనిపిస్తుంది. ఇది మార్వాడీలు ఎక్కువగా పెట్టుకుంటారు. మీరు గమనిస్తే ప్రతి ఒక్క మార్వాడి షాపు ముందర కానీ ఇంటి ముందర కానీ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అంతటి శక్తివంతమైనది ఇది. డూప్లికేట్లు నమ్మరాదు. ఇది నల్ల గుర్రపు నాడనే నేను ఇస్తుంటాను. అది పూజ ప్రాణ ప్రతిష్ఠ చేసి మరి పంపిస్తాను. మీకు కావలసి ఉంటే కొరియర్ ద్వారానైనా పంపిస్తాను, సంప్రదించండి. శుభం.